Hello friends, మనకి ఒక BEAUTIFUL INDEPENDENT HOUSE for సేల్కి వచ్చింది. అది కూడా మెయిన్ రోడ్కి అతి దగ్గరలో. ఫ్రెండ్స్, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెస్ట్ లొకేషన్లో బెస్ట్ ప్రాపర్టీస్ మీ ముందు తీసుకొస్తాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు total one seventy six square yards land ఏరియాలో కన్స్ట్రక్ట్ చేసిన EAST FACING కలిగిన హౌస్ అండి ఇది. విత్ మంచి ఆల్ జిహెచ్ఎంసీ పర్మిషన్స్తో క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి ఇది. Brand new construction, total land area one seventy six square yards తెలియజేస్తున్నాము. DIMENSIONS వచ్చేసి twenty four into sixty six మంచి డైమెన్షన్స్లో ఈ ప్రాపర్టీ ఉంది. అండ్ ఈ హౌస్కి ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుందండి, మెన్షన్ చేస్తున్నాము. మీకు ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి నాదర్గుల్ ఏరియాలో ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇది మొత్తం కూడా కార్ పార్కింగ్ ఏరియా. మీరు చూడొచ్చు స్పేషియస్గా. ఎవరైతే హైదరాబాద్లో హౌస్ కోసం చూస్తున్నారో ఒక్కసారి ఈ ప్రాపర్టీని విజిట్ చేయండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో మంచి సెట్ బ్యాక్స్తో EAST FACING లో కన్స్ట్రక్ట్ చేసిన హౌస్ అండి. ఇది హాల్ ఏరియా, మీరు చూడొచ్చు. బెస్ట్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ అని తెలియజేస్తున్నామండి. ఇది మీకు exact location Gold Phase Colony Nadargul ఉంటుందండి. గుర్రంగూడ నుంచి నాదర్గుల్ వెళ్ళే మెయిన్ రోడ్కి ఫేసింగ్ అయ్యే వెల్ డెవలప్డ్ కాలనీలో ఈ హౌస్ లొకేట్ అయిందండి. మెయిన్ రోడ్కి అతి దగ్గరలో ఉంటుంది. ఇది పూజ గదండి, మీరు చూడొచ్చు. ఈ హౌస్ కన్స్ట్రక్షన్లో ఎటువంటి కాంప్రమైజ్ చేయలేదు బిల్డర్ గారు. దగ్గరుండి మరి మంచి క్వాలిటీగా కన్స్ట్రక్ట్ చేశారు. ఇది కిచెన్ ఏరియా అండి, మీరు చూడొచ్చు. కంప్లీట్గా రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉంది. మీకు షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు కిచెన్లో. మొత్తం కూడా hall area and T V point మీరు చూస్తున్నారు విత్ బ్యూటిఫుల్ ఫాల్ సీలింగ్ అండి. ఎక్సలెంట్ వెంటిలేషన్ అండి. ఈ హౌస్కి ప్రతి కార్నర్లో కూడా మంచి వెంటిలేషన్ వస్తుంది. టోటల్ మొత్తం one seventy six square yards area. Nadargul main రోడ్కి ఫేసింగ్ అయ్యే వెల్ డెవలప్డ్ కాలనీలో ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. నైంటీ పర్సెంట్ వరకు మీకు BANK LOAN కూడా వస్తుందండి, ఇది తెలియజేస్తున్నాము. ఇది master bedroom with beautiful fall ceiling మీరు చూడొచ్చు. ఇది మొత్తం మీ కూడా మీకు ఎటువంటి ఎఫ్టీఎల్ కానీ బఫర్ జోన్ కానీ అలాంటి ఇష్యూస్ లేనే లేవు, హైడ్రా ఇష్యూస్ లేనే లేదండి. ఈ హౌస్లో మన ప్రైస్ వచ్చేసి మీకు నైంటీ త్రీ ల్యాక్స్ మెన్షన్ చేస్తున్నారు. కానీ ఇది ప్రైస్ ఫిక్స్డ్ కాదండి, నెగోషియబుల్ తగ్గుతుంది కూడా. కం ఎవరైతే EAST FACING లో స్పేషియస్ హౌసెస్ కోసం చూస్తున్నారో ఒక్కసారి ఈ హౌస్ని విజిట్ చేయండి. అది కూడా మెయిన్ రోడ్కి అతి దగ్గరలో ఉంటుంది, సో మిస్ కాకండి. Spoorthi engineering college back side ఉంటుంది. దగ్గరలో స్కూల్స్, హాస్పిటల్స్, మీకు pharmacies, super markets, entertainment zones అన్ని కూడా అందుబాటు డిస్టెన్స్లో ఉంటాయి. ఇదేనండి గోల్డ్ ఫేస్ కాలనీ, డైరెక్ట్గా మెయిన్ రోడ్ ఫేసింగ్ అయ్యే కాలనీ. మిస్ కాకండి. వెంటనే డిస్ప్లే నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు తెలియజేస్తారు. వెల్ డెవలప్డ్ కాలనీ మళ్ళీ కూడా చూ చూస్తున్నారు మీరు. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ప్లీజ్ లైక్, షేర్.